హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి మునక్కాయ పప్పు అనమాట. మునక్కాయలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మనకు తెలిసిందే. మునక్కాయ కానీ, మునగాకు కానీ, మునగపూత కానీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఆ మునక్కాయతో మనం ఇప్పుడు పప్పు ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే కనుక ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసేసుకొని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. అందులో కందిబ్యాళ్ళతో సహా ఒక ఒక్క స్పూన్ వచ్చేసి శనగపప్పు, పచ్చి శనగపప్పు వేస్తే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా టేస్ట్ అంటే ఎవర్ గ్రీన్, అసలు అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక స్పూన్ టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చి శనగపప్పు వేసి దానికి ట్రై చేయండి. అలా వేసి బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకున్నాక ఒక ఉల్లిపాయ హాఫ్ చిన్న సగం వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలా. పచ్చిమిర్చి వచ్చేసి ఇప్పుడు నేను ఇవి పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవు, సో అందుకోసం వచ్చేసి పది పచ్చిమిర్చి పైనే తీసుకున్నాను. టమోటాలు అయితే కొద్దిగా ఎక్కువ వేస్తే పప్పు టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీడియం సైజు టమోటాలు ఐదు వేసేసాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని. ఇవి వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర జీలకర్ర
కొద్దిగా కరివేపాకు రెమ్మలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి నాలుగు కానీ ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇలా వేసుకున్నాక చింతపండు వచ్చేసి టేస్ట్కి బట్టి కొద్దిగా చింతపండు వేసుకొని, టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి చింతపండు ఎక్కువ ఉండదు. ఇలా మూత పెట్టేసి మనము స్టవ్ మీద మూడు కానీ నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, అంతే అండి. పప్పు పైకి పొంగకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ వేస్తే గిన పప్పులో అది మనకు పైకి పొంగదనమాట. సో అలా వేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఈ పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ పక్కకు సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలో తీసేసుకోవాలి పప్పు నీళ్ళు. పప్పు నీళ్ళు పప్పులో ఏమీ లేకుండా మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక కల్లుప్పు ఉంటుంది కదా, ఈ రాళ్ళుప్పు వచ్చేసి పప్పులో వేసేసి పప్పు గుత్తి వెనిపేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా వెనిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక కళాయి తీసుకొని కళాయి హీట్ అయినాక అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే వచ్చేసి కరివేపాకు ఇవి వేసి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, చాలామంది పచ్చిశనగపప్పు అన్నీ వేసుకుంటారు కదా, పోపుకి ఏం వేసుకుంటారు అవన్నీ వేసుకున్నాక అలాగే ఒట్టి మిరపకాయలు, ఎండు మిరపకాయలు అంటారు కదా, అవి రెండు వేసేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసేసుకొని వేపుకొని ఇలా వేగిన ఇలా ఇంగువ వేసుకున్నాక ఇప్పుడు అందులో వచ్చేసి మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పప్పు నీళ్ళు, ఆ పప్పు నీళ్ళు వేసేసుకోవాలన్నమాట. పప్పు నీళ్ళు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా, ఈ మునక్కాయలు బాగా వాష్ చేసుకున్నాక ఈ పప్పు నీళ్ళలో వేస్తే ఈ పప్పు నీళ్ళల్లో మునక్కాయలు ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మామూలుగా సపరేట్ ఉడకపెట్టుకొని వేసుకునే మునక్కాయ పప్పు కన్నా మునక్కాయ ఈ పప్పు చేయాలనుకున్నప్పుడు పప్పు నీళ్ళలో మునక్కాయ ఉడికిస్తే టేస్ట్ వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. ఇది ఒకటి ట్రై చేయండి. ఇలా మనం అన్నీ కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక త్రీ are four minutes అలా ఉడకనిచ్చినామంటే కింద బాగా మునక్కాయలు బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోతే మునక్కాయలు ఉడికినాయని మనం కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ముందుగా పప్పు ఎనిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు తిరుపతిలో వేసేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మళ్ళీ ఆ పప్పు అంతా కలిసేలాగా ఉడకపెట్టేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఉడికింది మనకు, వాళ్ళు టూ మినిట్స్ తర్వాత ఉడికిపోతుంది కదా. అలా ఉడికిన తర్వాత మనము కొత్తిమీర సన్నగా సన్నగా కట్ చేసి పె పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ కొత్తిమీరని తీసుకొని ఇప్పుడు ఈ పప్పులో వేసేసుకోవాలన్నమాట. ఫైనల్ అయితే అందరూ లాస్ట్లో కొత్తిమీర వేస్తారు, నేను కొత్తిమీర వేసి కూడా ఒక టూ are three minutes ఉడకనిస్తాను అనమాట. ఏదో టూ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనకు వాటర్ అంతా పైకి వచ్చేసాయి, పప్పు ఉడికింది. ఇప్పుడు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవడం అంటే చూసారు కదా, మునక్కాయ పప్పు చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కరివేపాకు రెమ్మలు కూడా వేస్ట్ చేయడం ఎందుకనేసి, అందులో కూడా ఫ్లేవర్ ఉంటుంది అనేసి ఆ కరివేపాకు రెమ్మలు కూడా మునక్కాయ పప్పులో వేసేసాను అనమాట. ఫైనల్గా అయితే మునక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. Thank you for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.